చవితి, వినాయక చవితిని జరుపుకోవాలి. జరుపుకోవడమే కాకుండా ఏదైనా ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తూ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ అందరం కలిసి చేసుకున్నప్పుడే మన ప్రాంతం బాగుపడుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా సంతోషం. ఈరోజు నా తమ్ముడు జగదీష్ రెడ్డి, నేను ఇద్దరం స్టేజ్ మీద ఉంటే అందరికీ ఆశ్చర్యం ఉంటుంది. మా ఇద్దరిని అనుకుంటా రాజకీయంగా దాదాపు 30 సంవత్సరాల అనుభవం ఉంది. ఏ పార్టీలో ఉన్నా కూడా రాజకీయాల్లోకి మీ పరిమితం తప్ప వేరే విధంగా కాదు. అందరూ అనుకుంటారు, సూర్యాపేట ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరు అనుకుంటారు, జగదీశ్వర్ రెడ్డికి దామోదర్ రెడ్డికి అసలే పడదు అనుకుంటారు. కానీ మా ఇద్దరికి ఏం లేదు. మా ఇద్దరికి కూడా సూర్యాపేట నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలనే ఆలోచన తప్ప మాకు వేరే విధంగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మనమందరం కలిసి దసరా కానీ, దీపావళి కానీ, క్రిస్మస్ కానీ, బక్రీద్ కానీ, రంజాన్ కానీ అందరం కలిసి మనం పండుగలు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా సూర్యాపేట నియోజక ప్రజలకు, ప్రత్యేకంగా పట్టణ ప్రజలకు నేను ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన మా హృదయపూర్వకంగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలను ఒక వేదిక మీదకి తీసుకురావటం, అదేవిధంగా అందరూ అనుకుంటున్నారు, జగదీశ్వర రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి సూర్యాపేటకు మాత్రం బొడ్రాయి మార్చాల్సిన అవసరం ఉంది. మనం అందరం కలిసి ఒకసారి ఆలోచించి బొడ్రాయి మారిస్తే బాగుంటుందని కూడా పునఃప్రతిష్ఠ, బొడ్రాయి పునఃప్రతిష్ఠ చేసే కార్యక్రమం మనం అందరం కూర్చొని, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూర్చొని, వ్యాపారస్తులు అందరం కూర్చొని, ప్రజలందరూ కూర్చొని, ప్రజా సంఘాలన్నీ కూర్చొని దాన్ని పునఃప్రతిష్ఠ చేసేందుకు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై.